Hello hi friends, welcome to Siri housewife YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను.
ఏమైంది చెప్పు, ఏమైంది, ఏం కావాలి చెప్పు చిన్ను. అరే క్యాప్ ఉండాలి. బజ్జో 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 బజ్జో. తాత అమ్మ దిగు దిగు, నేను దింపుకోను.
సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈరోజు మార్నింగ్ వచ్చేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. అండ్ మార్నింగ్ టిఫిన్ కోసం అన్నట్టు బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ బెండకాయ అనేది కట్ చేసేసుకొని అండ్ బెండకాయ అయితే తాలింపు పెట్టేశాను. అవి మగ్గుతూ ఉంటాయి అన్నట్టు అంతలోపు అయితే అండ్ చపాతీ పిండి అయితే ముద్ద అయితే చేస్తున్నానండి. చపాతీ పిండి మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే దాన్ని సెట్ అవ్వనిద్దామన్నట్టు ఫస్ట్ అయితే చపాతీ పిండి అయితే మిక్స్ చేసి పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇందులోకి బెండకాయ ఫ్రై అయితే ఫస్ట్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. అండ్ రైస్లోకి చేద్దాం అనుకున్నా. టిఫిన్లో కూడా చపాతీ బెండకాయ ఫ్రై కాంబినేషన్ బాగుంటుంది అన్నట్టు ఆలోచించి మళ్ళీ బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేసి అండ్ చపాతీ పిండి కలిపేసుకొని ఇలా అయితే చపాతీలు అయితే పాముకుంటున్నానండి. అండ్ చపాతీ చేసుకునేసరికి అక్కడ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా అయితే టైం సేవ్ అవుతుంది అన్నట్టు అక్కడ తాలింపు పెట్టేసి వచ్చేసి ఇక్కడైతే చపాతీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. చెయ్యనైతే చేశాను కానీ నాకైతే ఒక పెద్ద మోసం జరిగిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రై అయితే అవుతూ ఉందండి. నేనైతే క్యాప్ పెట్టాను, కొంచెం లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటాను. అలా అయితే క్రిస్పీగా వేగిపోతాయి అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి వేగిపోయిన తర్వాత అందులో ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసేసుకొని అలా మళ్ళీ లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గ పెట్టుకుంటానండి. మొత్తం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేనైతే క్యాప్ పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడ మధ్యలో చపాతీ చేయడం వదిలేసి వచ్చి ఇందులో అయితే కా ఉప్పు కారం వేయడం అయితే వేసేస్తున్నానండి. అండ్ క్యాప్ పెట్టేసుకుంటే బెండకాయ మొత్తం చితికిపోతుంది అన్నట్టు నేనైతే ఫ్రైకి ఎప్పుడు క్యాప్ అయితే పెట్టేసుకోనండి. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెమే అయితే అయింది ఫ్రై కదా, కొంచెం అంత దగ్గరికి అయితే అయిపోయింది. అండ్ మార్నింగ్కు ఆఫ్టర్నూన్కి అయితే మాకైతే సరిపోతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి చపాతీ చేయడం అయితే వదిలేసేసి నేనైతే అక్కడికి వెళ్ళానండి. సో మళ్ళీ అందులో ఉప్పు కారం వేసిన తర్వాత మళ్ళీ చపాతీ చేయడానికి అన్నట్టు వచ్చేసి చేసేసాను. అండ్ అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి అవైతే అన్నీ ఒక దాంట్లో అయితే వేసి పెట్టేశాను కదా ఫ్రెండ్స్. వేసి అయితే బావ అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి తొందరగా ఇల్లు అయితే మాప్ పెట్టేసి పూజ చేస్తానని చెప్పాడండి. అండ్ పూజ చేస్తానని చెప్పగానే అవి అక్కడ పెట్టేసి అయితే నేను ఇల్లు మాప్ పెట్టడం స్టార్ట్ చేశాను. నీ అవి నేను మాప్ పెట్టేసి వెళ్ళేసరికి అన్నీ అతుక్కుపోయాయండి. అసలు ఎంత ఇరిటేషన్ వచ్చిందంటే చాలా కోపం వచ్చింది. అసలు వీడియో తీద్దామన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదు. సో మళ్ళీ అంతా ముద్దలా కట్టేసేసి మళ్ళీ చపాతీ చేయడం స్టార్ట్ చేశానండి. నేను ఇక్కడ చపాతీ మళ్ళీ చేస్తుంటే ఇక్కడ వచ్చేసి బావ అయితే ఇప్పుడైతే శ్రావణ మాసమే కదండి, పూజ అయితే చేస్తుండు. దేవుడికైతే ప్రసాదం పెడదామన్నట్టు పరమాన్నం అయితే వండేశాడు. నేనైతే స్నానం చేయలేదు, ఇంకా పనే సరిపోయింది. సో నాకైతే స్నానం చేసుకునే వరకు లేట్ అవుతుంది అన్నట్టు పూజ చేస్తుండు కదా బావ, అలా ప్రసాదం చేసేసి అయితే దేవుడికైతే పెట్టేసిండండి. ఇప్పుడైతే మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పరమాన్నం ప్రసాదం అయితే చేసి పెట్టేశాడండి. నేనైతే అక్కడ అండ్ ఒకసారి చేసిన చపాతి మళ్ళీ ముద్దలా చేస్తే ఎట్లుంటుందండి, మొత్తం గట్టిగా అయిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది అసలు మళ్ళీ చేయాలంటే. సో ఇక్కడ వచ్చేసి బావకైతే టిఫిన్ పెట్టేస్తున్నానండి. పూజ అయిపోయింది. అండ్ టిఫిన్ కోసం అయితే కూర్చున్నాడు అన్నట్టు. నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ కాలేదు. సో నేనైతే స్నానం అయిపోయిన తర్వాత తిందామనేసి బావకు ఒక్కనికే పెట్టేస్తున్నాను సీరాపూరి. అండ్ పరమాన్నం అయితే కొంచెం పక్కకు పెట్టేశాను. అండ్ బెండకాయ ఫ్రై అండ్ టూ చపాతీస్ అయితే టిఫిన్ కింద అయితే నేను పెట్టేసుకున్నాను. అండ్ బావకైతే ఇచ్చేసానండి, హ్యాపీగా తినేసిండు. తిని వెళ్ళే ముందు ఇక్కడైతే కూర్చుండు. సో ఇక్కడైతే కూర్చొని రీల్స్ చూ ఏమో చూస్తున్నాడండి. నేనైతే వెళ్ళి వీడియో అయితే తీసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. అలా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నానండి. అలా హెయిర్ అయితే ఆరబెట్టుకోవడం ఆరబెట్టుకోవడానికి అన్నట్టు అలా వేసేసుకున్నాను. అంత లోపు అయితే అసలు నాకు చాలా వర్క్ ఉండింది ఫ్రెండ్స్. బట్టలు అయితే చాలా ఉన్నాయి. సో అవన్నీ వాష్ చేసుకునేసరికి నాకైతే పక్కా టూ అవర్స్ అయితే పట్టింది. బట్టలు వాష్ చేయడం అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఇంట్లోకి వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసే టైంలో బావ అయితే వచ్చిండండి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్దే బెండకాయ ఫ్రై అయితే ఉండింది కదా, బెండకాయ ఫ్రైతోనే అన్నం అయితే తినేసాము. అసలు సూపర్ టేస్టీ అనిపించిందండి. అండ్ ఇలా అయితే మేమైతే అన్నం తినేస్తున్నాము. అండ్.
ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ మా లంచ్ అయితే తినేస్తున్నాము. బెండకాయ ఫ్రై మార్నింగ్ అయితే అండ్ చపాతీ పైకి వచ్చేసి చేసాం కదా, ఇప్పుడైతే అదే ఉండే తినేస్తున్నాను. కొంచెమే ఉంది బెండకాయ ఫ్రై అయితే. అండ్ నైట్కి అయితే వేరే కర్రీ ప్రిపేర్ చేద్దాం అన్నట్టు ఇప్పుడైతే అదే తినేస్తున్నాం. చిన్ను, నువ్వు తింటావా అమ్మా? ఆమ్ తింటావా? ఎందుకు? గడ్డి తింటావా? గడ్డి తింటావా
తింటావా గడ్డి?
చిన్ను?
ఇక్కడ వచ్చేసి మేమైతే ఆఫ్టర్నూన్ అన్నం తినేసిన తర్వాత నేనైతే రీల్స్ చేస్తుంటే నన్ను చూసేసి అయితే పాప డ్యాన్స్ నేర్చేసుకుందండి. ఇక్కడ వచ్చేసి పాప చూడండి నన్ను చూసి అయితే డ్యాన్స్ చేస్తుంటే నేను రీల్స్ చేసేది ఆపేసి మరి తననైతే వీడియో తీశాను.
హాయ్ ఫ్లైన్ కిసి, ఏమైంది? దురద పెడుతుందా? చిన్ను, దురద పెడుతుందా? ఆమ్ తిందావా? ఎందుకు తినొద్దు?
అండ్ ఇక్కడ వచ్చేసి ధృతి పాప అయితే వాళ్ళ తాతయ్యతో ఆడుకుంటూ ఉంది ఫ్రెండ్స్. అంతలోపు అయితే నేనైతే టీ పెట్టేసి అందరం అయితే టీ అయితే తాగేసాము.
చిన్ను హాయ్ హాయ్ పాపా.
అండ్ ఇక్కడ వచ్చేసి ధృతి అయితే టీ కావాలన్నట్టు గ్లాస్ పట్టుకొని తిరుగుతుంది చూడండి.
చాయ్ నీకు కావాలా?
పాలు తాగులే నాన్న, నువ్వు చాయ్ తాగొద్దు సరేనా? ఓకే అని చెప్పు చిన్ను. ఓకే. తాత కాదే నాన్న. చిన్ను, తాత కాదు నాన్న. బామ్ బామ్. మెల్లగా మెల్లగా.
అండ్ అలా ఈవినింగ్ బావ అయితే టీ తాగేసి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ మొత్తం అంట్లు అయితే తోమేసుకున్నానండి. ఇక్కడైతే అంట్లు తోమేసి ఇంట్లోకి వచ్చేసి అండ్ ఎక్కడక్కడ సర్దేస్తూ ఉన్నానన్నమాట. అండ్ సో నా వ్లాగ్ అయితే ఇలా గడుస్తుందంటే, అండ్ నైట్కు ఏం ప్రిపేర్ చేయాలి, ఏం చేస్తానో కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే గిన్నెలు అయితే సర్దడం అయితే అవుతుంది ఫ్రెండ్స్. తనకైతే స్టాండ్లో కింద ఉన్న గిన్నెలు అయితే అన్నీ అందుతున్నాయండి పాపకు. ఆ బాండీలు, స్పూన్స్ తీసుకొచ్చి మా నెత్తులు అయితే పలగొట్టేస్తుంది.
సో తనకైతే ఎంత అందకుండా ఏది పెట్టినా కానీ ఇది స్టూల్, చిన్న స్టూల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ చిన్న స్టూల్ వేసేసుకొని మమ్మల్ని అయితే బాగా కొట్టేస్తుందండి. అసలు ఏం చేయాలో ఏమో తనని. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళ డాడీ వెళ్ళిపోయిండని దేవులాడుకుంటూ వెళ్తూ ఉంది, రోడ్ పట్టుకొని పోతుంది. అండ్ నైట్ డిన్నర్లో కన్నట్టు ఫోర్ ఎగ్స్ అయితే బాయిల్ చేశానండి. అండ్ రైస్లో పెట్టేసుకొని తిందాము లే అన్నట్టు. అండ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నా. అండ్ వేడి చేస్తుంది ఎలాగని ఆలోచించి అండ్ బాయిల్డ్ ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఒకటైతే పాపకి ఇచ్చేసానండి. అండ్ బాయిల్డ్ ఎగ్స్తో ఇలా మంచిగా ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అని ఆలోచించాను. అండ్ నేను ఎక్కడ ఏ రెసిపీ అయితే చూడలేదండి యూట్యూబ్లో. నేనైతే ఇలా కూడా చేసుకోవచ్చు అని ఒకసారి ట్రై చేశాను. ఫస్ట్ పోపు పెట్టేసి అందులో జీలకర్ర, కరివేపాకు అండ్ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, అవి కరివేపాకు వేసేసి ఇలా పోపు మొత్తం వేయించేసుకున్న తర్వాత మనమైతే వండి ఆరబెట్టుకున్న రైస్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ రైస్ మొత్తం ఇలా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇలా ఫ్రైడ్ రైస్ షాప్స్ దగ్గర ఎలా వేయిస్తారో అలా అయితే వేయించుకుంటే ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. సో నేను ఎగ్స్ అయితే ఫస్టే బాయిల్ చేసేసి కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా రైస్ మొత్తం ఇలా అందులో పోపులో వేగిపోయిన తర్వాత అందులో ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో టు సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించేసుకున్నానండి. అసలు క్రిస్పీగా అయ్యేటట్టు ఉండాలి రైస్ అయితే. మనం బయట ఫ్రైడ్ రైస్ తింటాం కదా, అలా ఎక్కువ రైస్ అయితే వేగిపోవాలి, అలా అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. సో నేను ఫస్ట్ అయితే ఎగ్స్ యాడ్ చేయొద్దండి, అవి బాయిల్డ్ ఎగ్స్ కదా. సో బాయిల్డ్ ఎగ్స్ అయినందుకు మొత్తం చితికిపోయి మనకైతే ఎగ్ మొత్తం కనబడదు అన్నట్టు. సో ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి నాన్ స్టాప్గా. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఎక్కడ అడుగంటకుండా నీట్గా బాగా వస్తుంది. సో నేను దగ్గరుండి మరీ ఇలానే మిక్స్ చేస్తాను అన్నట్టు. అండ్ ఎక్కువగా చెప్పాలంటే బావకైతే ఫ్రైడ్ రైస్ ఎక్కువ నచ్చదు, బయట తింటాం కదా అది. అండ్ ఇలా బాయిల్డ్ ఎగ్తో చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుండింది అన్నాడు. ఎందుకంటే వేడి చేయదు, ఏమైనా స్టమక్ అప్సెట్ అనిపించదు, అందుకనే ఇలా చాలా బాగా నచ్చిందని చెప్పాడు. సో నేనైతే హ్యాపీ. అండ్ ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసి కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే రైస్ మొత్తం వేగిపోయింది అన్నట్టు. ఆ టైంలో ఇలా బాయిల్ చేసిన ఎగ్స్ మొత్తం అందులో వేసేసి ఎగ్ పై పార్ట్ ఉంటుంది కదండి, అది క్రిస్పీగా అయ్యేంత వరకు మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మళ్ళీ మిక్స్ చేసేసుకున్న తర్వాత మంచిగా క్రిస్పీగా అన్నీ వేగిపోయిన తర్వాత మంచిగా కొత్తిమీర కడిగి కడిగి ఆరబెట్టేసుకొని ఇలా వేసేసుకున్నారంటే అండ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయినట్టే. Boiled egg fried rice super టేస్టీగా ఉండింది ఫ్రెండ్స్. నేనైతే మంచిగా లాగించేసాను.
సో ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసి కొద్దిసేపు అలానే ఉంచేసాను, వేడిపోకుండా ఉంటుంది అన్నట్టు. నేను ఆనియన్స్ లెమన్ కట్ చేసుకునే అంతసేపు అలా సిమ్లో పెట్టేసి అయితే ఉంచేసి వెళ్ళానండి. సో ఇలా వేగిపోయిన తర్వాత అండ్ అందరం కూర్చొని అయితే తినేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందంటే అసలు నాకైతే కలర్ఫుల్గా భలే నచ్చింది ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. అండ్ ఫ్రైడ్ రైస్ అలా కంటే వేయించిన కంటే ఇలా బాయిల్డ్ ఎగ్తో చేస్తే అసలు అసలు స్టమక్ మంచి ఫుల్గా ఫిల్లింగ్గా అనిపించింది. హెవీ ఫీలింగ్ కూడా అనిపించలేదు ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉండింది. సో ఇలా పెట్టేసుకొని అయితే మేము తినేసాం. లాస్ట్ ఆనియన్ అండ్ లెమన్ పెట్టేసుకొని హ్యాపీగా తినేసామండి. ఈరోజు అయితే మా డిన్నర్ అయితే ఇలా చేసేసుకొని తినేసాము. ఇలా నేను తినడం అయితే స్టార్ట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. అండ్ కొంచెం లెమన్ ఇలా పిండేసుకొని రైస్ అండ్ ఒక హాఫ్ ఎగ్ పెట్టేసుకొని తింటే అసలు సూపర్ టేస్టీ అనిపించింది. సో ఫ్రెండ్స్, ఇవాళటి వీడియో అయితే ఇదేనండి. నేనైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నా మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. సో మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, మన ఛానల్ కొత్తగా చి వచ్చి చూసి చివరి వరకు చూసిన వాళ్ళకు thank you so much. And vlog చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కారంటే నేను రోజు పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you for watching.